మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మెరుగైన వైద్యం, వైద్య విద్యను అందించాలని నాడు సుమారు ఎనిమిది వేల కోట్లలో పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలల నిర్మాణానికి శ్రీకారం చుట్టారని, అయితే నేటి కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు పరం చేయాలని దుర్మార్గపు ఆలోచనతో ఉందని ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సీఈసీ సభ్యులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి అన్నారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని కోట మండలంలోని అల్లంపాడు గ్రామంలో నిర్వహించారు.
తిరుపతి జిల్లా కోట మండలం అల్లంపాడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీఈసీ సభ్యులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాన్ని చేపట్టారు. గ్రామంలో శ్యాంప్రసాద్ రెడ్డి తొలి సంతకం చేశారు. ఈ ప్రజా ఉద్యమానికి మండల ప్రజల నుంచి అనూహ్య స్పందన వచ్చింది. అనంత శిబిరంలో కూర్చున్న నేతలు ప్రజల నుంచి సంతకాలు సేకరిస్తూ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల కలిగే నష్టాలను వివరించారు. రాజకీయాలు, పార్టీలకు అతీతంగా నాయకులు, ప్రజా సంఘాల నేతలు శిబిరానికి వచ్చి సంతకాలు చేశారు. పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత, ప్రజలు తరలివచ్చి చంద్రబాబు వైఖరికి నిరసనగా సంతకం చేశారు. ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీపరం చేసే ఆలోచనను చంద్రబాబు విరమించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ పరిశీలకులు బీరేంద్ర వర్మ, మండల పార్టీ అధ్యక్షులు పలగాటి సంపత్ కుమార్ రెడ్డి, పాదర్తి రాధాకృష్ణారెడ్డి, ఎర్రటపల్లి మధుసూదన్ రెడ్డి, దువ్వూరు రమణారెడ్డి, చిలకూరు సాయి ప్రసాద్ రెడ్డి, ఉప్పుల ప్రసాద్ గౌడ్, సర్పంచ్ ఈశ్వర్ రెడ్డి, పాముల సురేంద్ర, కోటా చిలకూరు మండలాల మహిళా కన్వీనర్లు రేష్మా, లలిత తదితరులు పాల్గొన్నారు.
అందరూ చెప్పడం జరిగింది. ఈరోజు ప్రధానంగా మన రాష్ట్రంలో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేసి మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, పిల్లల మెడిసిన్ చదవాలనంటే కోట్ల రూపాయలు తీసుకెళ్ళి అక్కడ డొనేషన్లు కట్టి ఇక్కడ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్నే అమ్మి తాకట్టు పెట్టో ఆ డబ్బును తీసుకెళ్ళి పిల్లల్ని చదివించుకోవాలని చెప్పి చెప్పి పొరుగు రాష్ట్రాలకు వెళ్తున్న సంగతిని గ్రహించారు. కాబట్టే మన రాష్ట్రంలో దాదాపుగా పదిహేడు మెడికల్ కాలేజీలని శాంక్షన్ చేసి అందులో ఐదు మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ పూర్తి చేయడం, కాలేజీలు కూడా మొదలైనాయి. సో ఈ క్రమంలో మీకు అందరికీ తెలుసు, ప్రతి పేదవాడి గుండె చప్పుడు వినాలా, ఇబ్బందులు పడకూడదు, ప్రతి ఒక్కరు కూడా కార్పొరేట్ వైద్యాన్ని చేయించుకోవాలన్న ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీ పథకాన్ని గతంలో రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే దాన్ని పూర్తి స్థాయిలో ఇంకొక అడుగు ముందుకేసి దాదాపుగా వందకు పైన జబ్బులకి ఆయన ఆరోగ్యశ్రీని అందించిన మహా వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మనం చూస్తున్నాం, మరి మనకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, ప్రతి ఇంటికి కూడా దాదాపుగా లక్ష యాభై వేల నుంచి నాలుగు లక్షల యాభై వేల రూపాయలకు బటన్లు నొక్కి మన కుటుంబాల్లో వెలుగులు చూడాలని చెప్పి చెప్పి ప్రతి సంవత్సరం కూడా వేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదైతే, ఈరోజు మనందరం చూస్తున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం కూడా రైతులమే. యూరియా కట్ట తెచ్చుకోలేక క్యూల్లో బార్లు తీరి మనకి యూరియా బస్తా తెచ్చుకోగలమా, సకాలంలో మనం యూరియా చల్లుకోగలమా అనే పరిస్థితుల్లో ఈరోజు మనం బిక్కుబిక్కుమంటూ చస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితి కొనసాగితే యూరియా దొరికినా డిఏపి దొరకదు, డిఏపి దొరికితే పొటాష్ దొరకదు, పొటాష్ దొరికితే ఎక్కడో తయారు చేస్తున్న ఈరోజు కల్తీ మద్యం ఎట్లయితే తయారు చేస్తున్నారో అదేవిధంగా కల్తీ పురుగు మందులను కూడా తయారు చేసి తీసుకొచ్చి మన ప్రాణాలు తీసేదానికి సైతం లెక్క చేయదు ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, భగవంతుడు ఇంకొకసారి మనకు అవకాశం ఇస్తే ఈ పరిస్థితులు కొని తెచ్చుకోకుండా అందరూ కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ రాష్ట్ర ప్రజలు కానీ ఈ రాష్ట్ర ప్రజానీకం అంద అందరూ కూడా రమణారెడ్డి అన్న చెప్పినట్టుగా గత ఐదు సంవత్సరాలు పరం చేయాలా అని మెడికల్ కాలేజీకి ఎప్పుడైతే వాళ్ళకి ఆలోచన వచ్చిందో, రేపు ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలను కూడా ప్రభుత్వ వైద్య కేంద్రాలను కూడా ప్రైవేట్ పరం చేసేదానికి సిద్ధపడతారని చెప్పి చెప్పి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గట్టి నిర్ణయం తీసుకున్నారో కోటి సంతకాలు సేకరించి రాష్ట్రం నుంచి గవర్నర్ గారికి ఇచ్చి ప్రైవేట్ పరం చేయనీయకుండా ఏదైతే మెడికల్ కళాశాలను ఆపాలని చెప్పి చెప్పి ఆయన కంకణబద్దులై ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా మీ అందరి దగ్గర సంతకాల సేకరణ తీసుకుని వీటన్నిటిని కూడా నవంబర్ పదిహేనో తారీఖున గవర్నర్ గారికి సమర్పించి ఈ ప్రైవేటు పరాన్ని ఆపాలని చెప్పి చెప్పి ఆయన ఒక ఆలోచనతో ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా మీ ముందుకి పంపించడం జరిగింది.
మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప నవయుగ వైతాళికుడిగా ప్రతి నిర్ణయం కూడా గొప్పగా ఉండాలని తీసుకున్నారు. కాకపోతే చేసేది కొండంతైనా చెప్పేది గోరంతలాగా వాతావరణంలో మనం దెబ్బతినడం జరిగింది. మోసాలతోనే రాజకీయం చేసే అలవాటు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందిన పథకాలు ఉన్నాయో ఆ పథకాలు నాలుగు రెట్లు ఇస్తామని ఆశ చూపి పేద జనాల ఆశలతో ఆడుకొని ఈరోజు అధికారం వచ్చిన తర్వాత అందరికీ నామాలు పెట్టడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కాలేజీలు ఏకదటిన సంపాదించారు. ఆయనకు తెలుసు, ఎందుకంటే మన పార్టీ మన సిద్ధాంతం అంతా కూడా మరి ప్రజలు దేవుడిగా కొలిసే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ఆలోచనతో ముందుకు పోతుంది. ఆయన భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే పేదల గురించి ఇంత గొప్పగా ఆలోచించే వ్యక్తి, ఒక మామూలు వ్యక్తి దేవుడిగా కీర్తించబడుతున్నాడంటే దానికి కారణం ఆయనలో ఉన్నటువంటి పేదలను హక్కును చేసుకునే గుణమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆయన చనిపోయినాడని తెలిస్తేనే కొన్ని గుండెలు ఆగిపోయినాయి, వందలాది గుండెలు ఆగిపోయినాయి. కారణం ఏంటంటే మరి మాకు దిక్కెవరు అనే బాధను భరించలేక గుండెలు ఆగిపోయిన వాతావరణం. మరి ఈరోజు ఏ ముఖ్యమంత్రి చేసినా ఈ పథకాలు నేను చేశానని చెప్పుకునే వాతావరణం ఉంది. రామారావు గారు కూడా కూడు గుడ్డ నేను ఇచ్చాను అని చెప్పే వాతావరణం ఉంది. ఇంచుమించు ఈ ఐదేళ్లు కానీ పూర్తయితే పంతొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఒక మంచి అవకాశం వస్తే ఒక్కటంటే ఒక్కటి ఇది నేను చేశాను అని చెప్పుకునే వాతావరణమే లేదు. చెప్పుకోవచ్చు నెగటివ్గా, అయ్యా బ్రాందీ షాపులు, బెల్ట్ షాపులు బ్రహ్మాండంగా ఏ ఏ గవర్నమెంట్లో ఉన్నాయంటే అది చంద్రబాబు గవర్నమెంట్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి అనైతికమైనటువంటి కార్యక్రమాలే వస్తున్నాయి. మన దగ్గర చూస్తే పరిస్థితి బాగలేదు, మరి ఏ రకంగా ముందుకు పోతారని ప్రశ్నించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు పర్సెంట్ సెల్ఫ్ ఫైనాన్స్ కింద దీన్ని మనం ఆ కాలేజీలకి ఒప్పజెప్తే ఇరవై ఐదు పర్సెంట్ డబ్బులుండే వాళ్ళు మరి చేరితే మరి ఆధునికమైనటువంటి వైద్య పరికరాలు తెచ్చి ఆ కాలేజీ అట్లే మెయింటైన్ చేసుకుందని మాట్లాడినప్పుడు, అర్థవంతంగా మాట్లాడినప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడారు? ఇరవై ఐదు పర్సెంట్ అమ్మేస్తున్నారని మాట్లాడారు. ఈరోజు మొత్తం అమ్మకాలకి మొదలు పెట్టడం అంటే ఎంత దుర్మార్గం, ఎంత అమానుషమైన చర్య మీరు అర్థం చేసుకో. మేనమామలాగా, తమ్ముళ్ళలాగా, అన్నలాగా, బిడ్డలకి మేనమామలాగా ఆ కుటుంబానికి సపోర్టుగా ఉంటూ నేనున్నాను, ప్రభుత్వం అంటే మీది, మీకు సపోర్టుగా నేనున్నాను అని చెప్పేసి మరి ఒక విద్యార్థి చదివించే ఖర్చు పదిహేను వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి టెన్షన్గా విపత్కర పరిస్థితుల్లో, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా టెన్షన్గా వాళ్ళ అకౌంట్లో పడేది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగింది. మరి పోటీ పడ్డారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది మంచి పథకం, జనాల్లో బాగా వెళ్ళిపోయింది, దీన్ని ఏ రకంగా చేయాలి? పేద
ముఖ్యంగా మన ఎమ్మెల్సీ గారు, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ మేరీ మురళన్ గారికి, అలాగే మన శ్యాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, మన నూతనంగా వచ్చే ఇన్ఛార్జిగా వచ్చేసినటువంటి బీరేంద్ర వర్మ గారికి, మరియు మన కన్వీనర్ గారికి, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు మనందరం ఇక్కడ ఆసీనులు అవడానికి ప్రధాన కారణం మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీని ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు. అయితే ఈరోజు మనం చూస్తా ఉన్నాం టీవీలో, ఛానల్లో ఎంత నిస్సిగ్గుగా, ఎంత దిగజారుడుగా, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు పదిహేడు మెడికల్ కాలేజీలు ఏదో కొన్ని ఇప్పుడిప్పుడే ప్రారంభించినటివి, సగం పూర్తయినటివి అన్నీ ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళి మంత్రులు, వాటి దగ్గరికి ఎమ్మెల్యేలు వెళ్ళి వాటిని చూపించడం, వాటితో సెల్ఫీలు తీసుకోవడం, అంతేగాని పూర్తయినటువంటిగా వాటి కాలేజీల గురించి మాట్లాడే ఏ ఒక్క నాయకుడు కూడా కూటమి ప్రభుత్వంలో లేడు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ అవి పూర్తయిపోయి దానిలో అడ్మిషన్స్ కూడా తయారైపోయి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విద్యార్థులు ఆల్రెడీ చదువుకుంటున్నారని చెప్పేసి. అంటే కొన్ని రాత పత్రికలు అనకూడదు, రోత పత్రికలుగా తయారైపోతా ఉన్నాయి. ఎందుకు చెప్తాను అంటే ఏ ఇంత దిగజారేసి లేని ఉన్నట్టు చూపించాలన్నా, వాస్తవాలకు రాండి, చర్చలకు రాండి, లేని ఉన్నట్టు ఉన్నది అభూత కల్పనలు వేసి వేసేసి మీకు ఛానల్స్ మీకు బాగా అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి చూపిస్తూ ఉన్నారు. ఇదే కాన్స్టిట్యున్సీలో అన్న పెద్దలకు చెప్తా ఉన్నా, దాదాపు యాభై స్కూల్స్ ప్రైవేటీక అదే సారీ మన యాభై స్కూల్స్ ఎత్తేసే పరిస్థితి. ఇంకొక యాభై స్కూల్స్లో మెర్జ్ చేసేసారు. ఎక్కడెక్కడ విద్యార్థులు వచ్చి ఒక చోట నాలుగైదు కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసి చదువుకోలేక ఇబ్బంది పడే పరిస్థితి. అంతేకాకుండా మన చరిత్రలో ఎవరు చూసాను, ఒక స్కూలు ఒక టీచరు, ఇది సవాల్ నేను నిరూపిస్తా. ఒక స్కూలు ఒక టీచరు, ముగ్గురు పిల్లలు ఒక టీచరు, ఒక టీచరు ఒకే విద్యార్థి. ఈ విధంగా కూటమి ప్రభుత్వం తయారైంది. ఇంక ఈ మీకు ఇంకా వ్యాపారాలు, వ్యవసాయం అన్ని జబ్బలే, మిర్చి రైతు, వరి రైతు, పొగాకు రైతు, ఇంకా చెప్పుకుంటా పోతే అందరు రైతులు కూడా ఈరోజు సర్వనాశనం అయిపోయిన పరిస్థితి. మన జగన్మోహన్ రెడ్డి గారు, మన నాయకుడు ఆల్రెడీ ఆ విషయాల మీద పోరాడుతూ ఉన్నారు. ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా కాలాతీతం అయిపోతుంది, పెద్దలు ఉన్నారు కాబట్టి నాకు.
కనుక ఈ విధానాన్ని అందరూ వ్యతిరేకించి ఈ కోటి సంతకాల ఉద్యమం మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలిపించారో ఆ ఉద్యమానికి ప్రతి గ్రామంలో స్వచ్ఛందంగా అందరూ సంతకాలు చేసి వాళ్ళ ఫోన్ నంబర్లు ఇచ్చి మనం కేంద్రానికి, గవర్నర్ గారికి మన జగన్మోహన్ రెడ్డి గారు సమర్పించినట్టయితే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు మళ్ళీ యథావిధిగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మళ్ళీ రీఓపెన్ చేయాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల ప్రజా ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టినందుకు చాలా సంతోషము. ఈరోజు ఈ అల్లంపాడు గ్రామానికి ఇచ్చేసినటువంటి మన గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేరిగ మురళీధర్ గారికి, అలాగే సెంట్రల్ సిఈసి సభ్యులు కోట మండల సిఈసి సభ్యులు అల్లంపాడు గ్రామ మా నాయకులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే అబ్జర్వర్గా వచ్చినటువంటి పెద్దలు వీరేంద్ర వర్మ గారికి, ఇంకా వచ్చినటువంటి సీనియర్ నాయకులకి నా వందనాలు తెలుపుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత పాలనలో పేదలు విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడింటిని ఒక పండగలాగా నిర్వహించారు. ఈరోజు వచ్చిన ప్రభుత్వం వాటిలన్నింటినీ తొంగలో తొక్కి తొంగలో తొక్కి వాటికి మంగళం పాడి వాళ్ళు ఏదైతే పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారో ఆ విధానం ఎవరికి ఇక్కడ ఒక్క పేద మధ్యతరగతులకి ఎవరికి వర్తించదు అది. ఎందుకంటే ఆ